ఊరికి కలెక్టర్ వచ్చినప్పుడు ఏ ఊరైతే వెలివేసిందో అదే ఊరి సర్పంచ్ పట్వారి అతని కుర్చీ వేసి సన్మానం చేసినప్పుడు చదువు యొక్క గొప్ప అనేది తెలిసింది. అంటే అంబేద్కర్ ఇచ్చినటువంటి ఈ వెసులుబాటు, వెనుకబాటుతనం అనేది విద్య వచ్చినప్పుడే ఒక హోదా కల్పించబడుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే రిజర్వేషన్స్ ఇచ్చారు. కానీ ఆర్థికంగా ఇవ్వాలి, ఆర్థిక ఒక ఉద్దేశంతో మాత్రమే రిజర్వేషన్స్ ఇవ్వాలి అనేది చాలామంది మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. కానీ నిజంగా కూడా రిజర్వేషన్స్ ఇచ్చినప్పటి నుంచి వాళ్ళు ఆ ఫలాలు పొందారా? రిజర్వేషన్స్ ఈరోజు ఉన్న వాళ్ళందరూ ఆ ఫలాలు పొందారా? రిజర్వేషన్స్ లేనటువంటి వాళ్ళే రిజర్వేషన్స్ అనుభవిస్తున్నారు. కరెక్టా కాదా చెప్పండి? రిజర్వేషన్స్ లేనటువంటి ఆధిపత్య కులాలే రిజర్వేషన్స్ని అనుభవిస్తున్నారు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎక్కడ చూసినా కూడా ప్రతి పార్టీలో కూడా ఈరోజు ఆధిపత్య కులాల ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మీరు ఎవరినైనా చూసుకో, నామినేట్ పోస్టుల్లో కానీ మా కోర్టులలో కానీ రిజర్వేషన్స్ లేనటువంటి ఆధిపత్య కులాలు మాత్రమే ఈరోజు 80-90% ఆ స్థానాల్లో కూర్చొని ఉన్నారు. కానీ రిజర్వేషన్స్ ఉండడం వల్ల ఏమిట్రా ఉపయోగం అంటే, ఆ రిజర్వేషన్స్ ఉన్నందుకన్నా ఈరోజు 6% మాత్రమే బీసీలు, ఓబీసీలు కేంద్ర సర్వీసుల్లో ఉంటే 15% ఉండాల్సినటువంటి ఎస్సీలు దాంట్లో సగం కూడా లేరు, 2-3% కూడా లేరు. అంటే చదువు యొక్క ప్రాముఖ్యత, ఉద్యోగ భద్రత గురించి ఇంకా వాళ్లకు అసలు ఎంతగా వాళ్ళకు వేకప్ చేయాలి అని అంటే చాలా ఎక్కువగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఉద్దేశంతో ఈరోజు మందకృష్ణన్న పోరాటం చేసి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి చేశారు. కొంతమంది మాట్లాడుతున్నారు, నేను మొన్న కూడా ఒక డిబేట్ చూశాను కృష్ణన్నది, మీరు ప్రతి పార్టీ వస్తే ఆ పార్టీకి వెళ్ళేసి ఎందుకు మీరు సపోర్ట్ తీసుకుంటున్నారు, ఒకరోజు చంద్రబాబు నాయుడు, ఒకరోజు వైఎస్ఆర్, ఇంకోసారి బీజేపీ అలా అని. ఈ భారతదేశంలో ప్రతి ఒక్క నిర్ణయానికి ముఖ్యమైనటువంటి వేదిక వారధి పొలిటికల్ లీడర్స్, పొలిటికల్ వేదికలు మాత్రమే. పొలిటికల్ will లేనిది ఏది జరగదు. అంటే మనకు చట్టాలు చేసేది చట్టసభల లోపల కూర్చొని ఎవరు? ఇదే ప్రజాప్రతినిధులు, ఇదే ఎమ్మెల్యేలు, ఇదే ఎంపీలే మనకు అసెంబ్లీలో, పార్లమెంట్లో కూర్చొని చట్టాలు చేస్తున్నారు. ఇప్పుడు ఏదన్నా మాట్లాడినప్పుడు మనం ఏదైనా ఒకటి బిల్ వేసినా లేకపోతే ఏదైనా కొన్ని పిటిషన్స్ వేసినప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్తుంది?
ఇవి ఇక్కడ చర్చించడానికి మేము లేము. ప్రతి ఒక్కదాన్ని మా మీద రుద్దకండి. పార్లమెంట్ ఉంది, పార్లమెంట్లో ఎనాక్ట్మెంట్స్ చేయండి, అక్కడి నుంచి రావాలి, అక్కడ చట్ట సవరణ చేయండి, అక్కడ సవరణ చేయండి, రాజ్యాంగ సవరణలు అక్కడే జరుగుతాయి, అక్కడే చేసుకోండి అంటున్నారు. అంటే మనకు పొలిటికల్ will లేనిది ఒక రాజకీయ పార్టీయే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులే, ఆ క్యాబినెట్లో ఉన్న వాళ్ళే మనకు చట్టాలు చేస్తున్నప్పుడు మరి మందకృష్ణన్న ఒక పొలిటికల్ పార్టీని, ఒక ప్రభుత్వాన్ని ఆశ్రయించడంలో, మద్దతు కోరడంలో, ఆ వేదికలను ఉపయోగించుకోవడంలో, రాజకీయ ఎత్తుగడలో భాగంగా సపోర్ట్ తీసుకోవడంలో తప్పేముంది? ఆలోచన చేయాలి ఈరోజు. మరి మాదిగల కోసం పోరాటం చేయాల్సినటువంటి ఒకే ఒకటి ఈరోజు మరి అడవి పాలు చేస్తారా? నేను ఒకటే చెప్తున్నా ఈ వేదిక ద్వారా, మందకృష్ణన్న అడవి పాలు చేసిన సింహం ఎప్పుడూ కూడా సింగిల్గానే వస్తుంది. అడవికి రారాజు సింగిల్గానే ఉంటుంది సింహం. అది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఉన్నారు, మొన్న చాలా వేదికల నుంచి పిలుపునిస్తే రాజకీయంగా పాప వాళ్ళకి టీవీ ఛానల్స్ ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, అన్నీ ఉన్న మందబలం ఉంది, ఆర్థిక బలం ఉంది, రాజకీయంగా ఎన్నో పదవులు పొందినా కూడా వాళ్ళకు మందబలం లేదు. కాబట్టి గాయ గాయ గద్దలు చేస్తూ ఎన్నో రాష్ట్రాల నుంచి కలిపి వేదిక చేసి ఇక్కడ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడినా కూడా పలచబడ్డారు. కానీ మందకృష్ణన్న యొక్క బలం ఈరోజు మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనందరం కూడా మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. ఆ బిడ్డలందరికీ కూడా ఈరోజు వర్గీకరణ జరిగితే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ, రానటువంటి వాళ్ళు కూడా మీ సోషల్ మీడియా ద్వారా కృష్ణన్నకు, మందకృష్ణన్న మాదిగన్నకు సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, జై భీమ్, జై పూలే, జై తెలంగాణ.